హలో ఫుడీస్, ఎలా ఉన్నారు అందరూ? I'm Kavitha, I'm also foodie. ఇవాళ ఈజీగా టేస్టీగా స్వీట్ ఐటెం అయితే చూపిస్తున్నా అండి. బియ్యపిండితో బర్ఫీ చేస్తున్నాను. చేసుకోవడం కూడా చాలా ఈజీ ప్రాసెస్ అండి. టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకొని 2 స్పూన్స్ అయితే నేను నెయ్యి వేసుకుంటున్నాను. మీరు మీ ఇష్టం అండి, ఎంతైనా వేసుకోవచ్చు. నేనైతే ఎక్కువ నెయ్యి తినకూడదు అనేసి 2 స్పూన్సే వేస్తున్నాను. ఇప్పుడు ఇందులోకి 1 కప్ అయితే బియ్యపిండి వేసాను. ఇలా స్టవ్ ఆన్ చేసుకొని 1 కప్ బియ్యపిండి వేసి నెయ్యి కరిగినాక దీనిని బాగా వేయించుకోవాలండి. బియ్యపిండి అయితే ఇలా స్టవ్ను సిమ్లోనే ఉంచి వేయించుకోవాలి. బియ్యపిండిని ముందుగా జల్లించి 1 కప్పుతో మెజర్ చేసుకొని ఇలా వేసుకున్నాను నేను. ఇది మంచిగా ఫ్రై అయినాక మంచి స్మెల్ వస్తుందండి. ఇలా బ్రౌన్ కలర్లో కూడా వస్తుంది. అప్పుడు ఇలాగా 1/3 కప్ అయితే షుగర్ వేసాను. షుగర్ వేసుకున్న తర్వాత షుగర్ మొత్తం బాగా కలిసిపోయేలాగా పిండిలోకి కలిపిన తర్వాత అదే కప్పుతో 2 కప్స్ అయితే వాటర్ వేసానండి. మొత్తం 3 కప్స్ మెజర్మెంట్ అనమాట. నేను 2 కప్స్ వాటర్ అలాగే 1 కప్ మిల్క్ అయితే వేసాను. ఇలా వేసుకొని అది కూడా మరుగుతున్న వాటిని వేసుకోవాలండి. వాటర్ కానీ బాగా మరుగుతుండాలి, మిల్క్ కానీ బాగా మరుగుతుండాలన్నమాట. బాగా వేడిగా ఉన్నవే పిండిలోకి అయితే వేసుకొని వెంటనే బాగా కలిపేసుకోవాలి, లేదంటే ఉండలు కట్టే అవకాశం ఉంటుంది. ఇలా బాగా కలిపేసుకొని ఉడికించుకోవాలి. ఇది కలుపుతున్నప్పుడే ఇలా గట్టి పడుతుంది చూడండి, సపరేట్ అవుతుంది ప్యాన్కి. ఇలా ప్యాన్కి అంటకుండా ఇలా సపరేట్గా వచ్చేస్తుంది అనమాట. ఆ స్టేజ్లో ఉన్నప్పుడు మనం ముందుగా డ్రై రోస్ట్ చేసుకొని చాప్ చేసి పెట్టుకున్న నేనైతే బాదం అండ్ వాల్నట్స్ అయితే వేసానండి, చాప్ చేసుకున్నవి. ఇలా వేసుకొని ఇంకొకసారి బాగా కలిపేసుకోవాలి. కలిపేసుకొని ఇంకాసేపు ఒక 2 మినిట్స్ అలానే ఉంచేసి ఇందులోని తేమ మొత్తం పోయేలాగా కాసేపు ఇలానే కలుపుతూ స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఇంకాసేపటికి కొంచెంగా చల్లారుతుంది. అప్పుడు ఒక బౌల్లోకి తీసుకొని ఇలా మన ఇష్టం వచ్చిన బౌల్ తీసుకొని ఇలా ఒక షేప్ లాగా పెట్టేసి దీనిని బోర్లించుకోవాలి. ఇలా బోర్లించుకుంటే చూసారా ఎంత చక్కగా వచ్చిందో. దీనిపైన ఇప్పుడు నేను చాప్ చేసిన బాదం అయితే డెకరేట్ చేస్తున్నాను.
ఇలా ఒక బర్ఫీలాగా చేసుకోవాలి. దీనిని ఇప్పుడు మనం కట్ చేసుకొనైనా తినొచ్చు, లేదంటే ఒక ట్రేలోకి ఇలా కరెక్ట్గా పలుచుకొని దానిని కట్ చేసైనా బర్ఫీ టైప్లో కట్ చేసుకొని తినేయచ్చు. ఇదైతే ఒక 3-4 డేస్ వరకు నిల్వ ఉంటుందండి. టేస్ట్ అయితే నిజంగా సూపర్ ఉంటుందండి. అచ్చం స్వీట్ షాప్లో కొన్న విధంగానే ఉంటుంది టేస్ట్ అయితే. మీరు కూడా ఈ సింపుల్ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయండి. నచ్చితే మాత్రమే లైక్ చేసి షేర్ చేయండి.